అందరికన్నా భిన్నంగా ఆలోచించి తనకున్న వ్యవసాయ భూమిలో తండ్రితో కలిసి డ్రాగన్ ఫ్రూట్ సాగు చేశాడు ఓ రైతు. ఉపాధి హామీ పథకం ద్వారా డ్రాగన్ ఫ్రూట్ పంటకు రాయితీ లభిస్తుందని తెలుసుకుని అధికారుల సహకారంతో మరింత సాగును పెంచి లాభాలను పొందుతున్నాడు. విదేశాల్లో ఎక్కువగా సాగు చేసే డ్రాగన్ ఫ్రూట్ను ఇక్కడ సాగు చేస్తూ లాభాలను ఆర్జిస్తున్న రైతును పలువురు అభినందిస్తున్నారు.
హనుమకొండ జిల్లా దామెర మండలం సీతారాంపురానికి చెందిన రాజ్ మహమ్మద్ తనకున్న 3 ఎకరాల భూమిలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నాడు. సామాజిక మాధ్యమాల ద్వారా డ్రాగన్ ఫ్రూట్ వినియోగాన్ని, సాగును తెలుసుకుని ఎకరన్నర భూమిలో సాగు చేశాడు. సంవత్సరం తర్వాత పంట చేతికొచ్చి మార్కెట్లో ధర ఆశాజనకంగా ఉండడంతో లాభాలను ఆర్జిస్తున్నట్లు రైతు పేర్కొన్నారు. స్థానిక ఏపీఓ సహకారంతో జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా డ్రాగన్ ఫ్రూట్ పంటకు రాయితీ పొంది మరో ఎకరన్నర సాగు చేసి అత్యధిక లాభాలు ఆర్జిస్తున్నట్లు రైతు కుమారుడు రంజాన్ పేర్కొన్నారు.
నేను ఫస్ట్ కొత్త పత్తి ఇవన్నీ వెరైటీ ఉండాలని చెప్పేసి ఇందులో చాలా నష్టపోయినా. నష్టపోయి డ్రాగన్ ఫ్రూట్ ఒక 1.5 acre plan చేసినాక అందులో సక్సెస్ అయింది. సక్సెస్ నాకు అనిపించింది. ఆ లాస్ట్ ఇయర్ కూడా ఒక హాఫ్ టన్ వరకు మార్కెటింగ్ చేసిన. అది తర్వాతకి ఎంఎన్ఆర్జిఎస్ కింద మేడం వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎంపీ ఆఫీస్ నుంచి వాళ్ళు వచ్చారు. వచ్చి చూసుకొని ఇందులో ఇంకో ఏమైనా చేస్తే సపోర్ట్ మేము కూడా సపోర్ట్ చేస్తాం, అందులో అమౌంట్ మేము ఇప్పగలుగుతాం, మరి ఇట్లా ఒక హాఫ్ ఏకర్కు 900 మొక్కలు మాత్రమే ఉంది, మీరు ఏమైనా చేయగలిగితే సపోర్ట్ చేయగలుగుతాం అని చెప్పేసి అన్నారు. 900 మొక్కలకు వాళ్ళకి ఇప్పటికీ 30,000 మాస్టర్ కింద ఇచ్చారు. మొత్తం 2,69,000 వాళ్ళు చెప్పారు. మిగతా అమౌంట్ కూడా వాళ్ళు ఇస్తామని చెప్పారు. వాళ్ళు వచ్చే రైతులు కూడా ముందుకు వచ్చి ఎంఎన్ఆర్జిఎస్ కింద వాళ్ళు కూడా మేడం వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. 20 గుంటలకు అదే 900 ప్లాంట్లకు మిగతా అమౌంట్ మనం ఇంకో 5 లక్షలు కలుపుకొని పెట్టే కొత్త రైతులు ముందుకు వచ్చి పెట్టుకోవచ్చు. ఇది కమర్షియల్ పంట. ఒకసారి ఇన్వెస్ట్మెంట్ పెడితే ఒక 30-40 సంవత్సరాలు మనకు ఉంటుంది. ఒకటేసారి ప్లాంటేషన్ ఇన్వెస్ట్మెంట్ సంవత్సరం 10 లక్షలు ఈజీగా తీసుకోవచ్చు. అది కష్టపడితేనే, ఏది కానీ కష్టపడింది మాత్రం రాదు.
రాజ్ మహమ్మద్ ఉపాధి హామీ పథకంలో పనులు చేసేవాడని, వినూత్నంగా ఆలోచించి డ్రాగన్ ఫ్రూట్ సాగు చేశాడని ఏపీఓ శారద వివరించారు. ఉపాధి హామీ పథకం ద్వారా, ఉద్యాన విభాగం ద్వారా ప్రభుత్వం సహాయం అందిస్తుందని తెలుసుకున్న రైతు తమను సంప్రదించాడని తెలిపారు. రాజ్ మహమ్మద్ కు అర ఎకరానికి ప్రభుత్వం 900 మొక్కలు, 2,62,000 రూపాయలు గ్రామ పంచాయతీ ద్వారా లబ్ధి చేకూరుస్తున్నట్లు శారద పేర్కొన్నారు. సాగు చేయాలనుకున్న రైతులు గ్రామ పంచాయతీ అధికారులను సంప్రదించినట్లయితే ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని పొందవచ్చని పేర్కొన్నారు.
లాస్ట్ ఇయర్ 2023-24లో డ్రాగన్ ఫ్రూట్ ప్లాంటేషన్ MGNREGS కింద టేకప్ చేయడం జరిగింది. ఎండి రాజ్ మహమ్మద్ గారు, ఇతను డిజేబుల్డ్ పర్సన్. గత సంవత్సరంలో ఈజీఎస్లో డ్రాగన్ ఫ్రూట్ కూడా హార్టికల్చర్లో ఉందని తెలియగానే గ్రామ పంచాయతీని అప్రోచ్ అయ్యి తీర్మానం తీసుకొని ఇటు వర్క్ హాఫ్ ఎకర్కి మనకు 900 మొక్కలకి మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క కాస్ట్ 2,62,000 రూపాయలు మంజూరు అయింది. దీనికి సంబంధించి 900 మొక్కలు కూడా నాటుకోవడం జరిగింది. ఆల్రెడీ ఒకసారి ఇప్పుడు క్రాప్ కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు మిగతా రైతులకు కూడా మనము ఈజీఎస్లో అర ఎకరం వరకు ఇవ్వడానికి ఉంది. 900 మొక్కలకి మనము పోల్స్ ఇస్తాము, తర్వాత వైరింగ్, తర్వాత మొక్కల పిలకల కాస్టు, తర్వాత మొక్కలు నాటడానికి, తర్వాత దాని సర్వైవల్, వాటరింగ్ చేయడానికి, కలుపు వీడింగ్ చేయడానికి మస్టర్ ద్వారా మనం పేమెంట్ ఇస్తాం.
సంబంధిత అధికారుల ద్వారా విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ ప్రావీణ్య రైతును అభినందించారు. ఈ రైతును ఆదర్శంగా తీసుకుని డ్రాగన్ ఫ్రూట్ ను సాగు చేయడానికి మిగతా రైతులు ముందుకు రావాలని సూచించారు.